హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజు సాటర్డే స్పెషల్గా అయితే నేను లంచ్లోకి అయితే ఇక్కడ పండు మిర్చి పచ్చడి చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని పండు మిర్చిని అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత వాటర్ లేకుండా ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఆరబెట్టుకొని చక్కగా వాటిని అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలోని హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని వేసుకోవాలి పండు మిర్చిని. అలా పండు మిర్చిని హాఫ్గా చిన్న చిన్న ముక్కలుగా వేసుకున్న తర్వాత విధంగా వీడియోలో చూపించిన విధంగా పండు మిర్చిని మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత ఇక్కడ కారానికి తగినంత చింతపండుని అయితే తీసుకోవాలి. ఈ పండు మిర్చిలో మనం ఈ చింతపండుని లోపల విత్తనాలన్నీ నీట్గా తీసుకొని చింతపండుని కూడా మనం మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి మనం తగినంత వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసి వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత ఈ చిన్నుల్లిపాయలు కొద్దిగా కారానికి తగినంతగా మనము ఇక్కడ మీరు ఉప్పు తినేదాన్ని బట్టి ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2 స్పూన్ల కారం ఉప్పు అయితే వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనకైతే చింతపండు పచ్చడి అయితే ఈ విధంగా అయితే పేస్టులా చేసుకొని అదే మిక్సీ గిన్నెలో ఒకసారి పక్కన అంతే మిక్సీ గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టిన తర్వాత దీనిలోకి తాలింపుకి మనం ఇప్పుడు ఒక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు కూడా వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎండు మిరపకాయలు కూడా వేసుకొని ఈ విధంగా తాలింపు అయితే సిమ్లో పెట్టి చక్కగా వేసుకొని తగినంత పసుపు కూడా యాడ్ చేసి కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ విధంగా తాలింపు చక్కగా అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ గిన్నెలో పండు మిర్చి పచ్చడి ఉంది కదా, సో అదైతే దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పొయ్యి ఆపేసి మనమైతే ఈ పండు మిర్చిని నీట్గా ఆయిల్లో ఆ పోపులో మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపినప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడన్నంలో ఇలా వేసుకొని తింటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈరోజు అయితే నేను పండు మిర్చి పచ్చడి ఈ విధంగా చేశాను. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సో ఈ పండు మిర్చిని అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి పండు మిర్చి పచ్చడి అంటే చాలా ఇష్టం? ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా యమ్మీగా. ఈ విధంగా పండు మిర్చి పచ్చడి సాటర్డే స్పెషల్గా లంచ్లోకి అయితే ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈరోజు లంచ్లోకి ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you for watching.